ఎవరిది? మన రఘుకు ఎట్లుంది ఇప్పుడు?
మార్కులు వస్తున్నాయి సార్.
ఫిజియోథెరపీ చేయిస్తున్నావా?
చేపిస్తాను, చేపిస్తాను.
70% మాట్లాడుతున్నారు.
కొంచెం మాట్లాడతాను.
మాట్లాడుతున్నాడా? ఫిజియోథెరపీ బెడ్ మీద లేస్తున్నాడా?
చేపిస్తున్నారు. అంటే కూర్చోబెడితే కూర్చుంటున్నారు.
కూర్చోబెట్టాలి సార్, కూర్చోబెడితే కూర్చుంటాడు సార్.
తిండి కూడా 3 టైమ్స్ తినిపిస్తే తింటున్నాం సార్. ఏం లేకోకుండా తింటున్నాను.
మోషను అంత బాగానే అవుతుందా?
మాట్లాడతాను సార్, కనుక్కొని
మాట్లాడుతున్నాడా?
మనుషులు కూడా కనుక్కుంటున్నాను.
మాట్లాడతాను.
తీసుకోతాను.
పి చౌడప్ప 1,30,000 రూపాయలు.
Thank you.
Padireddy గారి చౌడప్ప. ఏమైనా
పడిగేశ్వరం సార్, ఇది నిమోనియా సార్, ఆపరేషన్.
నిమోనియా వచ్చిందా? బాగానే ఉందా ఇప్పుడు?
అక్కుల దేవి 2 లక్షల రూపాయలు.
ఏమైనా
మా భార్య ట్విన్స్ సార్ పిల్లలు. అప్పుడు ప్రాబ్లం ఉందంటే ఇంత వచ్చింది కదా,
బాగానే ఉన్నారా ఇప్పుడు?
30 లక్షలు అవుతారు అని చెప్పలేదు.
ఏమైంది?
వయసు 7 నెలలకే పుట్టినారు సార్, 3 మంత్స్.
ప్రీమెచ్యూర్డ్ బేబీయా?
అప్పుడు ఎన్ఓసి కూడా వస్తుంది, ఎన్ఓసి వాళ్ళు ఒప్పుకోలేదు. సో 2 బిల్స్ పెట్టాము సార్. 2 బిల్స్
ఒకటి వచ్చింది,
మరి చిన్నపిల్లలు బాగున్నారు సార్.
తీసుకో. 2 lakhs తీసుకో.
పి నాగేశ్వరి 1,00,000 రూపాయలు.
ఎల్ఓసి వీడు రెయిన్బో కూడా యాక్సెప్ట్ చేయలేదా?
నేను చేయలేదు సార్.
బెంగళూరు రెయిన్బోనా? పిన్నపల్లి నాగేశ్వరి దాతని. ఏమైందమ్మా?
హార్ట్ ప్రాబ్లము, ఈ కరోనా
హార్ట్ ఫెయిల్ అయిపోయి పేస్ మేకర్
వ్యాక్సిన్ వేయించుకుంటే రియాక్షన్ అయింది సార్.
ఏది కరోనా వ్యాక్సిన్?
Corona vaccine.
ఇప్పుడు లివర్ ఎట్లుంది?
అట్లా అవును సార్, చూపించుకోవాలి.
కళ్ళేందంత పచ్చగున్నాయమ్మా? ఏమైంది? చూపించుకున్నావా లివరు?
మర్నాడు పోలేదు సార్, హైదరాబాద్ పసిగిరం కాలేదు.
పత్రికలు ఏమైనా అయినాయా? చాలా పచ్చగా ఉంది, చూసుకో.
సరే.
తీసుకో.
సి గురుమూర్తి 1,80,000 రూపాయలు.
ఏమైంది గురించి?
అన్నకు క్యాన్సర్ అన్నకు
ఎవరికి క్యాన్సర్ ఫ్రీగా ఉంది కదా ఆరోగ్యశ్రీలో?
తీసుకోలేదు సార్, తీసుకోలేదు.
ఏది తీసుకోలేదా? ఆరోగ్యశ్రీలో ఉంది చూడు, అన్నీ ఫ్రీగా తెప్పిస్తారు.
సి ఓబులమ్మ 1,00,000 రూపాయలు.
చందమామ ఓబులమ్మనా? ఏమైందా?
రేస్ట్కి వచ్చి చనిపోయింది సార్. 15 లక్షలు రేస్ట్కి వచ్చి చనిపోయింది మా అబ్బాయి.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందేనా?
రేస్ట్కి వచ్చి 10 లక్షలు అయింది సార్.
తీసుకో, లక్ష తీసుకో.
ఏ ఆదినారాయణ 10,000 రూపాయలు.
ఏమైందా? బాగానే ఉందా?